Good morning అండి. Good morning అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా ఈ వీడియోలో 105వ ప్రయత్నంలో ప్రభుత్వ కొలువు అని కనిపిస్తుంది. అనేక సార్లు అంటే మనకంటే ఎక్కువ సార్లు విఫలమైనటువంటి అభ్యర్థిగా కనిపిస్తుంది. సో మొత్తానికైతే సక్సెస్ తెచ్చిండు. అందరం కూడా కింద కామెంట్ రూపంలో అప్రిషియేషన్స్ ఇవ్వాల్సిందే. ప్రధానంగా ఎవరైతే మొదటిసారిగా do or die channel చూస్తారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక do or die app download చేయని వాళ్ళు గ్రూప్ 2, గ్రూప్ 4, గ్రూప్ 3కి సంబంధించినటువంటి కోర్సెస్ యాప్లో అవైలబుల్ ఉన్నాయి, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఉద్యమ చరిత్ర, తెలంగాణ ఆస్పెక్ట్స్ సంబంధించినవి, ఇక ఇండియన్ పాలిటీ అంశాలు అయితే నేనే అందిస్తున్నా కోర్సులో, మిగతా టాప్ ఫ్యాకల్టీస్లో మిగతా అంశాలు అందిస్తున్నాను. సో ప్రధానంగా చూసినట్టయితే కనిపిస్తుంది మనకు 105వ ప్రయత్నంలో ప్రభుత్వ కొలువు అని కనిపిస్తుంది సార్. సో తిరువల్లూరు న్యూస్ టుడే ప్రభుత్వ ఉద్యోగం కోసం 1-2 ప్రయత్నాల్లో విఫలమైతేనే నిరుత్సాహపడేది ఎందరో. తమిళనాడులోని తిరువల్లూరు జిల్లాకు చెందిన ఓ యువకుడు 105వ ప్రయత్నంలో ప్రభుత్వ ఉద్యోగం సాధించారు. ఆత్మవిశ్వాసం, లక్ష్యం వైపు ప్రయాణం చేస్తే తప్పక విజయం సాధించవచ్చని నిరూపించారు రత్న ప్రభాకర్. కనిపిస్తుంది sir Ratna Prabhakar sir photo. So definitely మీరు కూడా ఒక మంచి పర్సెప్షన్లో ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా నిరుత్సాహం కావద్దు. గతంలో ఓడిపోయినామని కూడా ఎప్పుడూ ఆలోచించొద్దు. పొన్నేరి తాలూకా చిన్నకావానికి చెందిన రత్న ప్రభాకర్ 2016 ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తర్వాత ఎంబీఏ పూర్తయింది. పలు ప్రభుత్వ బ్యాంకుల ఉద్యోగాలకు పోటీ పరీక్షలు రాశారు. 104 సార్లు విఫలమయ్యారు. పట్టు వదలకుండా మరోసారి ప్రయత్నించడంతో ఇండియన్ బ్యాంకులో కొలువు వరించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 సంవత్సరాలుగా తన ప్రయత్నం కొనసాగిందని చెప్పినట్టుగా అర్థమవుతుంది. సో మొత్తానికి కష్టపడడం వల్ల, రిపీటెడ్గా వర్క్ చేయడం వల్ల, ఆ మొండి పట్టుతోటి లేకపోతే హార్డ్ వర్క్ తోటి మీరు చేసే ప్రయత్నం ఎప్పుడు కూడా వృధా కాదు అని చెప్పడానికి ఒక చిన్న నిదర్శనం. డెఫినెట్లీ ఈసారి ఏదో ఒక ఉద్యోగంలో మీరు అందరూ కూడా సక్సెస్ అవుతారు. ఎవరైతే జెన్యున్గా కష్టపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళు definitely do or die app download చేసుకోండి. Thank you so much.